ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక సామాజిక ఉద్యమానికి సుప్రీంకోర్టు గుర్తించి, మరి తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణకు సబబైన డిమాండ్ అని మరి భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మరి సానుకూలమైన తీర్పు ఇచ్చి, మరి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మరి గత 30 ఏళ్ళుగా చేస్తున్న ఒక ఉద్యమానికి, ఒక సామాజిక ఉద్యమానికి మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా మరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అట్టడుగు వర్గాల్లో మాదిగ కులాల వారు, ఉపకులాల వారు మరి అణచివేతకు, వివక్షకు, ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఆర్థికంగా, సామాజికంగా అనేక దశాబ్దాలుగా వారు వివక్షకు గురవుతున్నారు. మరి అలాంటి ఆ జాతి బిడ్డలకు ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళ యొక్క డిమాండును మరి గుర్తించి సానుకూలమైన తీర్పు ఇవ్వడం పట్ల మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున సుప్రీంకోర్టు తీర్పును మరి స్వాగతిస్తున్నాం. ఇది భారతదేశ చరిత్రలో ఒక తెలంగాణ ఉద్యమానికి ఏ విధమైన మరి ప్రాధాన్యత ఉందో, ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి కూడా ఆ విధమైన ప్రాధాన్యత ఉంది. పార్టీలకు అతీతంగా, ఈరోజు సంఘాలకు అతీతంగా ఈరోజు మందకృష్ణ గారి ఉద్యమాన్ని, ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గత 30 ఏళ్ళుగా సమర్థిస్తూ ఎంతోమంది వారి యొక్క రాజకీయంగా కానీ వారి